సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. Rajahmundry అభివృద్ధి రథసారథి పోతుల వీరభద్రరావు గారి గురించి పరిచయం ఇప్పుడు చూస్తారు. Rajahmundry శాసనసభ మాజీ సభ్యుడు Pothula Veerabhadrarao, BABL, ExMLA, ExMunicipalChairman. వీరు 3 సార్లు Rajahmundry పురపాలక సంఘానికి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించారు. Rajahmundryలో ఎన్నో అభివృద్ధి పనులకు బాట వేసిన మహనీయుడు. ఈయన అజాత శత్రువుగా నగరంలో పేరు ప్రఖ్యాతులు గడించారు. పోతుల 1913లో Rajahmundryలో జన్మించారు. 1952లో రాజకీయాలలోకి అడుగిడి పురపాలక సంఘానికి కౌన్సిలర్గా ఎంపికయ్యారు. ఆ తరువాత చైర్మన్గా ఉన్న ఏబి నాగేశ్వరరావు రాష్ట్ర మంత్రిగా వెళ్లడంతో ఆ స్థానంలో వెంటనే పోతులను ఏకగ్రీవంగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నారు. దేశంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన రోడ్ కమ్ రైలు బ్రిడ్జి నిర్మాణంలో ఈయన పాత్ర శ్లాఘనీయం. పోతుల న్యాయవాదిగా మద్దూరి శివరామకృష్ణయ్య వద్ద శిష్యరికం చేసి పేరు ప్రఖ్యాతులు పొందారు. క్రొవ్విడి లింగరాజు సాన్నిహిత్యంలో రాజకీయంలో అరంగేట్రం చేశారు. ఈయన విద్యాభ్యాసం town middle school, municipal high school, government arts college, Madras law కళాశాలలో కొనసాగింది. విద్యార్థి దశ నుండి ఈయనలో మంచి క్రీడాశక్తి ఉండేది. టెన్నిస్ ప్లేయర్గా విశేష ప్రజ్ఞ వీరిది. ఫుట్బాల్ క్రీడలో Rajahmundry పతాకాన్ని జాతీయ స్థాయిలో ఎగురవేసిన ప్రముఖ క్రీడాకారుడు పోతుల వీరభద్రరావు గారు. ఆల్ ఇండియా ఫుట్బాల్ టీముకు కెప్టెన్గా వ్యవహరించి ఆ క్రీడకు కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టారు. Rajahmundryలో మున్సిపల్ స్టేడియంకు ఈయన పేరు పెట్టడం ఎంతో ముదావహం. 1951 నుండి టౌన్ హాల్ కమిటీ అధ్యక్షునిగా ఆయన తుది శ్వాస విడిచే వరకు కొనసాగుతూ ఉన్నారు. ఈయన నిత్య గ్రంథ పఠనాభిలాషి. ఈ ఆసక్తితో తన స్వగృహంలో మంచి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. Rajahmundryలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి స్థాపనకు కృషి చేసిన మహావ్యక్తి వీరు. మన తెలుగు కాపు బిడ్డ ఆంధ్ర యూనివర్సిటీ సెనెట్ సభ్యునుగా ఉన్న హయాంలో Rajahmundry ప్రభుత్వ కళాశాలలో ఎంఏ కోర్సు తీసుకువచ్చారు. 1993లో టౌన్ హాల్లో రీసెర్చ్ గ్రంథాలయ స్థాపనకు నాంది పలికి దాని అభివృద్ధికి నిరంతరం కృషి చేశారు. 1994లో వావిలాల గోపాలకృష్ణయ్యచే కాంపిటీషన్ స్టడీ సెంటర్ను టౌన్ హాల్లో ప్రారంభించారు. రాజమహేంద్ర కవీంద్ర సమాజం గౌరవాధ్యక్షునిగా, మధురా పంతుల ట్రస్ట్ అధ్యక్షునిగా, ఆంధ్ర కేసరి జూనియర్ కళాశాల మాజీ ఉపాధ్యక్షునిగా, శరణ్ మండలి సభ్యునిగా, రాజమహేంద్ర పురావస్తు తవ్వకాల కార్యాచరణ సమితి అధ్యక్షునిగా, దామెర్ల ఆర్ట్ గ్యాలరీ పరిరక్షణ సమితి పోషకునిగా అనేక పదవులలో కొనసాగారు. ఈయనకు మధునా పంతుల సత్యనారాయణ శాస్త్రి, డాక్టర్ ఏబి నాగేశ్వరరావుల ఎనలేని అభిమానం. ఈయనకు ఇరువురు కుమారులు, ఇరువురు కుమార్తెలు ఉన్నారు. పోతుల వీరభద్రరావు నిస్వార్థ సేవాపరుడని, రాజకీయ కురువృద్ధుడని, ఆయన మృతి మన కాపు జాతికే తీరని లోటని Rajahmundry మాజీ పార్లమెంటు సభ్యుడు GirajalaVenkataSwamyNaidu సంతాపం ప్రకటించారు. కాంగ్రెస్ నాయకులు జక్కంపూడి రామ్మోహన్ రావుతో పాటు పలువురు నగర ప్రముఖులు సంతాపం వెలిబుచ్చిన వారిలో ఉన్నారు. నిస్వార్థపరుడు, సంఘ సేవకుడు, అనేక సేవా సంఘ సంస్థలకు ఆద్యుడు అయినటువంటి రథసారథి, Rajahmundry అభివృద్ధి రథసారథి పోతుల వీరభద్రరావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
Please subscribe our channel.